Vividha Bharathi యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము దీప్తుడు అనే గుడ్లగూబ చెప్పిన నక్క సింహం మాట్లాడే గుహ కథను వినబోతున్నాం. ఆత్మని రక్షితే సర్వం రక్షితం భవతి అంటే తనని తాను రక్షించుకుంటే అన్నీ రక్షించినట్లే అని అర్థము. ఒకసారి అడవిలో ఉన్న వైశాలుడు అనే నక్క ఆహారం కోసం తన గుహను వదిలిపోయింది. ఆ సమయంలోనే ఆహారం కోసం అడవంతా తిరుగుతున్న సింహం ఒకటి ఆ గుహను సమీపించింది. అబ్బా, ఆకలితో కడుపు దహించుకుపోతున్నది. ఇది అసలు అడవేనా? ఒక్క జంతువు కూడా కానరావట్లేదు. ఈ ఆకలితో చచ్చేటట్లున్నాను అనుకుంటూ ఆ గుహను చూసింది. నేను పోయి ఈ గుహలో దాక్కుంటాను. ఈ గుహలో నివసించే జీవి ఎంతసేపటికైనా ఇక్కడికి చేరుకోవాల్సిందే కదా. అది గుహలోకి అడుగు పెడుతూనే దాన్ని చంపి నా ఆకలి తీర్చుకుంటాను అని అనుకుంది సింహం. కొద్దిసేపటికి వైశాలుడు వచ్చి గుహలోకి పోబోతూ సింహం కాలిజాడల గుర్తులు కనబడటంతో ఆగిపోయాడు. ఇదేమిటి, నా గుహలోకి ఎవరో వచ్చినట్లున్నారు. కొంపదీసి నా శత్రువులు కాదు కదా? దేవుడా, ఈ రోజుతో నా ఆయువు మూడబోతుందన్నమాట అని బాధపడసాగింది. కాసేపటి తర్వాత నక్క బాధపడుతూ భయపడుతూ ఉంటే కాదు, ఏదో ఒకటి చేయాలి అని అనుకుని ఆలోచిస్తూ ఉంది. అంతలో నక్కకి ఒక ఉపాయం తట్టింది. గుహకు కాస్త సమీపంలోకి పోయి దానిని తన కాలితో తడుతూ, ఓ గుహ, ఏమిటి ఈరోజు ఇంతగా మౌనం వహించావు? నేను కనబడగానే వాగుడుకాయలా వాగేదానివి కదా. ఏంటి, ఏదన్నా భయమైన జంతువును చూశావా? అందుకే భయంతో నోట మాట రావటం లేదా? నేను ఇంతగా అడుగుతున్నా నువ్వు మాట్లాడడం లేదు కదూ. సరే అయితే నేను నీ గుహలోకి రానులే, వేరే గుహను చూసుకుని పోతాను అని అంది. దీని మాటలు గుహలో ఉన్న సింహం విని, దీని దుంపదెగ, ఇదేదో భలే తమాషాగా ఉందే, గుహలు మాట్లాడతాయా? ఒకవేళ అదే గనక నిజమైతే ఇందాక నేను రావడం ఈ గుహ చూసింది కదా, అందుకే భయంతో మాట్లాడలేదేమో. అమ్మో, చేతికి దొరికిన ఆహారం ఈ గుహ వల్ల పోయేటట్లుంది, దీని బదులు నేనే మాట్లాడతాను అని అనుకుందే కాని రాళ్ళు రప్పలు గుహలు గుట్టలు ఎక్కడన్నా మాట్లాడతాయా అని ఆలోచించలేదు సింహం. వెంటనే అతి తెలివితో, అదేమీ లేదు, నీకు నా మీద ఎంత ప్రేమ ఉన్నదో చూద్దామని ఈ విధంగా మౌనం వహించాను, లోపలికి రా, నువ్వు లేని నా గుహ వ్యర్థం అని అంది సింహం. ఆ మాటలు వింటూనే వైశాలుడు, ఓరి నాయనో, లోపల సింహం ఉన్నదా? దీని తెలివి తగలబడా, నేను ఈ మాత్రం ఆలోచన చేయకపోతే నన్ను ఈ పాటికి స్వాహా చేసేదన్నమాట అని అనుకుంటూ అక్కడి నుండి పారిపోయి తన ప్రాణాలు రక్షించుకుంది. అలా ఆ తెలివి తక్కువ సింహం నోటికొచ్చిన ఆహారాన్ని చేజార్చుకుంది అంటూ ముగించాడు దీప్తుడు. అయితే ఇప్పుడు ఏమంటావు దీప్త అన్నాయి దాని చుట్టూ చేరిన దాని మిత్రులు.
ఏం లేదు, నాకెందుకో ఈ మహాయోగ్యునిపై ఎక్కడలేని అనుమానంగా ఉంది. అదను చూసుకుని మన ప్రాణాలు తీయడానికే అది నాటకం ఆడుతుందనుకుంటా. ఇది ప్రభువుకు చెబితే ఇప్పటికే అదంటే ఎక్కడలేని నమ్మకాన్ని పెంచుకున్నారు కనుక నేను కడుపు మంటతో ఇవన్నీ చెబుతున్నాను అని అనుకుని నన్ను చంపినా చంపుతాడు. అతడితో చెప్పడం వలన ఎటువంటి ప్రయోజనమూ లేదు. అతడితో పాటు ఇక్కడ ఉంటే మనం కూడా ప్రాణాలు పోగొట్టుకోవచ్చు. అందుకే మనమందరం ఇక్కడ నుండి చాలా చాలా దూరం వెళ్ళిపోదాం అన్నాడు దీప్తుడు. దీప్తుడంటే నమ్మకమున్న వారందరూ అతని మాటలకు సరేనని ఆ రాత్రికి రాత్రే చడీ చప్పుడు లేకుండా అక్కడి నుండి ఉడాయించారు. దీప్తుడు పారిపోయాడని తెలుసుకున్న మహావీరుడు, ద్రోహి, నిజంగా నా ప్రాణాలకు ముప్పు ఉంటే స్వామి భక్తి పరాయణుడైన వాడు నన్ను వదిలిపోతాడా? పోనివ్వండి. అటువంటి స్వార్థపరుడు నా వద్ద లేకపోవడమే మంచిది. వాడికంటే శత్రువైనా నేనంటే ఎంతో అభిమానం చూపించి మహాయోగ్యుడే నాకెంతో మిన్న అని దీప్తుడి పదవిని మహాయోగ్యునికి అప్పగించాడు. రాజు మాటను మిగిలిన గోబలన్నీ అంగీకరించాయి. రాజనీతి తెలిసిన దీప్తుని వంటి వాడి మాటలు లెక్కపెట్టని మహావీరుడి మూర్ఖత్వానికి జాలిపడ్డాడు మహాయోగ్యుడు. తనని అనుక్షణం అనుమానించే దీప్తుడు లేకపోవడంతో ఇక ఆనాటి నుంచి మహాయోగ్యుడు మహావీరునికి పరిపాలనలో అన్ని విధాలా సహాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకుంటూ, మరోవంక గోబలు పగలు నిద్రపోతున్నప్పుడు చుట్టుపక్కల ఉన్న ఎండుపులలు ఆకులు తెచ్చి తన నివాసంలో భద్రపరుచుకోసాగాడు. ఇలా ఉండగా గోబలనన్నింటినీ సంహరించే అవకాశం ఒక పగలు మహాయోగ్యుడికి కలిగింది. వెంటనే ఆ విషయం తన రాజు జ్ఞానవంతునితో చెప్పడానికి వారు రహస్యంగా ఉంటున్న ప్రదేశానికి చేరుకున్నాడు. అక్కడ జ్ఞానవంతుని కలిసి, ప్రభూ, నేను వెళ్ళిన కార్యం తీరిపోయింది. ఈరోజే మనం శత్రువుల నాశనాన్ని చూడబోతున్నాం. నిన్న రాత్రి గోబలన్నీ తమ రాజు పుట్టినరోజు వేడుకల్ని ఘనంగా జరుపుకుని ఈ పగలు ఆదమరిచి నిద్రిస్తున్నాయి. పైగా వాటికి పగటి సమయంలో కళ్ళు కనపడవు కనుక మన కార్యం ఇంకా సులువవుతుంది అన్నాడు మహాయోగ్యుడు. అది సరే మహాయోగ్య, నీవు ఎంతో ఉన్నతుడు అయి ఉండి ఇటువంటి నీచుని దగ్గర ఎలా అణిగిమణిగి ఉంటున్నావు అని అడిగాడు జ్ఞానవంతుడు ఆశ్చర్యంగా. రాజా, ఎవడైనా సరే తను అనుకున్న కార్యాన్ని సాధించాలి అని అనుకునేవాడు ఉచ్చనీచాల స్థాయిలను గురించి ఆలోచించకూడదు. దీనికి ఉదాహరణగా నేను మీకు ఒక సర్పము గాథ చెబుతాను వినండి అని ఆ కథను చెప్పడం మొదలుపెట్టాడు మహాయజ్ఞుడు. మహాయోగ్యుడు అనే కాకి చెప్పిన కప్పలు తెలివైన సర్పం కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. విషం విషమేవ సర్వకాలం అంటే విషం ఏనాటికి విషమే అని అర్థము. ఒక అడవిలో ఒక చెరువు ఉండేది. దానిలో కప్పలు నిండుగా బెకబెకలాడుతూ ఉండేవి. ఆ చెరువుకి అతి సమీపంలోనే నల్లత్రాచు నివసించేది.
ప్రతిరోజు కప్పల బెకబెకలు వింటున్న సర్పం కళ్ల ముందు ఇంత ఆహారం ఉంచుకుని కూడా ఆహారానికై అక్కడకు ఇక్కడకు తిరగవలసి వస్తోంది. చెరువులోని కప్పల్ని తిందామంటే చలిచీమల చేత చంపబడిన మహాసర్పము మా సోదరుడు గుర్తుకు వస్తున్నాడు. నేను చెరువు దగ్గరకు రావడంతోనే ఆ కప్పలన్నీ కలిసి ఒకేసారి నా మీదకు దూకి నన్ను ఊపిరాడనివ్వకుండా చంపేయవచ్చు. అప్పుడు నేను కూడా మా సోదరుని వలె మరణించాలి అని అనుకుంది. చివరికి బలిసిన ఆ కప్పలను ఎలాగైనా తినాలని నిర్ణయించుకున్న ఆ సర్పం ఎంతో ఆలోచించి ఒక పథకం వేసుకుని ఆ చెరువు దగ్గరకు వెళ్ళి ఒడ్డున నిలబడి ఎంతో నీరసంగా ఉన్నట్లు నటిస్తూ అతి దీనంగా మండూక రాజా, మండూక రాజా అని పిలవసాగింది సర్పం. బయట నుండి ఎవరో పిలుస్తున్నట్లు వినిపిస్తే ఆ చెరువులోని కప్పలకు రాజైన సారంగుడు తన పరివారంతో సహా బయటికి వచ్చాడు. ఒడ్డున ఉన్న సర్పాన్ని చూస్తూనే దానికి ఎక్కడలేని వణుకు కలిగి తన మనస్సులోనే ఇదేనా నన్ను పిలిచింది దేనికో అనుకుని దానికి అందనంత దూరంలో నిల్చుని, సర్పరాజా, నీవేనా నన్ను పిలిచింది, ఎందుకో తెలుసుకోవచ్చునా అని అడిగింది. దాని మాటలకు కళ్ళు తెరిచిన సర్పము, మరేమి లేదు మండూకమా, నా వల్ల ఒకరి ప్రాణం పోయింది. అప్పుడు ఒక ముని నన్ను చూసి, పాపం పుణ్యం తెలియని ఒక జీవి ప్రాణం తీశావు కనుక నీవు నీ శత్రువులైన కప్పలకు సేవలు చేస్తూ ఆఖరికి వాటి వల్లనే మరణిస్తావు అని శపించాడు. ఆ శాపం అనుభవించడానికి నేను ఇక్కడికి వచ్చాను అని అంది నమ్మకంగా. ఆ పాము మాటలు విన్న కప్పలన్నీ తమ రాజుతో, రాజా రాజా, మన శత్రువు ఇలా మన వద్దకు వస్తుందని కలలోనైనా ఊహించామా? ఇదే అదను, దానిని నానా రకాలు ఆటలు పట్టించి చివరకు చంపేద్దాం అని అన్నాయి. అప్పుడు సారంగుడు సర్పం వద్దకు వచ్చి, సరే సర్పరాజమా, నీ శాపము అనుభవించడానికి నీకు మేము సహాయం చేస్తాము అని అంటూ అన్నీ కలిపి దాని శరీరమంతా ఎక్కాయి. పాము వాటిని అటూ ఇటూ కాసేపు తిప్పి, రాజా, ఆకలితో నా శరీరం పట్టుతప్పిపోతుంది, ఇక మిమ్మల్ని మోయలేను, నేను మీ సేవకుడను, సేవకుని ఆకలి మీరే తీర్చాలి అని అంది. అంతటి సర్పం నీవే దిక్కని అడిగేసరికి సారంగుడు ఆనందంతో ఉబ్బిపోయి, సరే, నీవు కొన్ని చిన్న చిన్న కప్పలను తిను, ప్రతిరోజు ఇలాగే చేయవచ్చు అని చెప్పింది గర్వంగా. ఆ రోజు నుండి సర్పం ఆనందంగా చెరువులోని కప్పలన్నింటినీ స్వాహా చేయసాగింది. శత్రువు తనకు సేవకుడైనాడని మురిసిపోతున్న సారంగునికి తన పరివారమంతా నశించిపోతున్నారన్న సంగతి తెలియలేదు. చివరికి కళ్ళు మూసుకుపోయిన సారంగుని కూడా భక్షించి ఆ సర్పము అక్కడ నుండి వెళ్ళిపోయింది. ఆ కథ చెప్పి ఆ విధంగానే నేను కూడా మహావీరునికి నమ్మకం కలిగే వరకు అణిగిమణిగి సేవలు చేస్తున్నట్లు నటిస్తూ దానిని నాశనం చేయడానికి నా పనిని నేను చేసుకుపోతూనే ఉన్నాను.
దాని నాశనానికి సర్వం సిద్ధం చేశాను. ఇక మన వారందరినీ తీసుకుపోయి నశించిపోతున్న శత్రువును చూపించడమే మిగిలింది అన్నాడు మహాయోగ్యుడు. అప్పుడు జ్ఞానవంతుడు తన సేనాధిపతులను, పరివారాన్ని, జనులను అందరినీ పిలిచాడు. వారు చనిపోయాడనుకున్న మహాయోగ్యుడిని చూసి ఆశ్చర్యాన్ని ప్రకటించగా, ఇది నేను మన మహాయోగ్యుడు కలిసి మన శత్రువులను నాశనం చేయడానికి ఆడిన నాటకం. ఆనాడు మహాయోగ్యుడు మనము నయవంచనతో శత్రువును చంపాలి అని చెప్పిన మాటలు నాకు నచ్చాయి. కానీ మీకు అవి నచ్చలేదు. దానితో మీరు మహాయోగ్యుడిని సంహరించాలి అని అనుకున్నారు. ఆ విషయాన్ని మీ ముఖభావాల ద్వారా నేను గ్రహించాను. అందుకే మిమ్మల్ని ఆ రోజు పంపించి వేశాను. తరువాత నేను మీ అందరి క్షేమం కోరి మహాయోగుడిని చంపినట్లుగా నటించాను. ఈ మహాయోగుడు ప్రాణాలు కోల్పోతున్న వాని వలె నాటకమాడి శత్రువుల స్థావరంలో స్థానం సంపాదించుకుని వాటితో మంచిగా ఉంటూ వాటి నాశనానికి కావలసిన ఏర్పాట్లు అన్నీ చేసి వచ్చాడు. మేము ఆడిన నాటకం ఇప్పటికీ చరమదశకు చేరుకుంది, అంటే లాస్ట్ స్టేజ్కి అన్నమాట. మనం అందరం పోయి ఈ చివరి ఘట్టాన్ని చూసి వద్దాం రండి అన్నాడు జ్ఞానవంతుడు. అప్పుడు కాకులన్నీ వారిరువురి తెలివితేటలకు జేజేలు చెప్తూ వాటితో కలిసి గూబల నివాసం దగ్గరకు పోయాయి. అక్కడ మహాయజ్ఞుడు మరికొందరిని వెంటకు తీసుకుపోయి తాను ముందుగానే పోగు చేసుకున్న పుల్లలను గూబల కోట చుట్టూ పరిచి నిప్పు పెట్టించాడు. అప్పటికే లోపల ఆనందంగా ఆదమర్చి నిద్రపోతున్న గూబలన్నీ ఆ వేడికి తట్టుకోలేక నిద్రలేచి తమ చుట్టుముడుతున్న మంటలను చూసి పారిపోవడానికి ప్రయత్నించాయి. అయితే కళ్ళు కనబడకపోవడం చేత ఆ మంటల్లోనే పడి అన్ని గూబలు నశించసాగాయి. అప్పుడు మహావీరుడు ఏం జరిగిందో అర్థం చేసుకొని, అయ్యో, శత్రువని తెలిసి కూడా నా స్థావరంలో చోటు ఇచ్చి శత్రువుని నమ్మరాదు అన్న నా రాజనీతిని మర్చిపోయి నా ప్రజలకు నా రాజ్యానికి సర్వనాశనాన్ని నా అంతట నేనే తెచ్చుకున్నాను అనుకుంటూ మంటల్లో చిక్కుకుని శలభంగా మారిపోయాడు. శత్రువులు సమూలంగా నాశనం కావడంతో జ్ఞానవంతుడు మహాయోగ్యుడి వల్లనే ఇదంతా జరిగిందని ఆ రోజు నుండి పరిపాలనా వ్యవహారాలను అతడి సలహాపైనే చేయసాగాడు. పంచతంత్రములోని మూడవదైన కాకా ఉలూకీయము అనే విగ్రహమును పూర్తి చేసి, రాకుమారులారా, తెలిసిందా తంత్రాలు రాజ్య నిర్వహణలో ఎంతటి ప్రాముఖ్యాన్ని వహిస్తాయో? కాబట్టి మీరు కూడా మీకు మీ రాజ్యానికి దుష్టుల నుండి ఆపద కలిగినప్పుడు ఇటువంటి తంత్రాలు పాటించి మీ రాజ్యాన్ని ప్రజలను కాపాడుకోవాలి అని అన్నాడు విష్ణుశర్మ మందహాసం చేస్తూ. అలాగే గురుదేవా, అద్భుతమైన తంత్రాల గురించి చెప్పి మాకెంతో మేలు చేశారు. ఇక శాస్త్రాధ్యయనానికి సిద్ధంగా ఉన్నాము. ఈనాటికి పాఠాలు కూడా బోధించండి అన్నారు రాకుమారులు ఉత్సాహంగా.
వారిలో రోజురోజుకీ వస్తున్న మార్పుని గ్రహించి ఆనందంతో తల పంకించాడు విష్ణుశర్మ. పంచతంత్రంలోని మూడవ భాగమైన విగ్రహం సమాప్తమైంది. మిగిలిన కథలను తర్వాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.